Welcome to BT News.
Hanamkonda జిల్లా శాయంపేట మండలం ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. శాయంపేట మండలంలోని పెద్ద కోడపాక గ్రామంలో గత 15 రోజులుగా నీళ్లు రావడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక కార్యదర్శికి చెప్పిన పట్టించుకోవడం లేదంటూ స్థానికంగా ఎంపీడీఓ లేకపోవడంతో ఇన్ఛార్జి ఎంపీడీఓ పట్టించుకొని తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
నిర్లక్ష్యం పరిష్కరించాలి. గ్రామంలో నీళ్ల సమస్యను వెంటనే పరిష్కరించాలి. పెద్దగొడవ గ్రామంలో నీళ్ల సమస్యను వెంటనే.
మరి ఇక్కడ వాళ్ళ తీసుకురాకపోయినారా?
మొత్తం సస్పెండ్ కాదా? వీళ్ళతో ఏం భయం లేదు మండలంలో. అందరు పోవాలి ఇక్కడ మీ రానేమన్నా చేయాలా?
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? పెద్దగూడబాక గ్రామంలో వాటర్ సమస్యను పరిష్కరించాలని ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో శాయంపేట మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. పెద్దగూడబాక గ్రామంలోనే దళిత కాలనీలో అలాగే తదితర కాలనీలో నీళ్లు రాక 10-15 రోజులు అయితే కూడా శాయంపేట మండలంలోని అధికారులు కానీ అలాగే అంటే మాజీ ప్రజాప్రతినిధులు కూడా గతంలో వాళ్ళు మొన్న మొన్న సర్పంచ్కి పదవులకు వాళ్ళ పదవి విరమణ పొందిన కానీ వాళ్ళనప్పుడు కూడా సమస్య పరిష్కరించలేదు. ఈ సమస్య పైన గత వారం క్రితం ఎంపీడీఓ కార్యాలయం చెప్పడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ పెద్దగొడవ గ్రామంలో ఏ సమస్యను పరిష్కరించలేదు. అంతేకాకుండా కూడా గత గ్రామస్తులు అసలు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఫోన్ చేయాలి లేపుతలేరు. అంతేకాకుండా ఇక్కడ ఎంపీడీఓను ఆత్మకూరు నుంచి శాయంపేట మండల కేంద్రానికి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ పెట్టిళ్ళు. కానీ ఇక్కడ ఎంపీడీఓ గారు అసలు మాకు దొరుకుతలేరు. ఫోన్ చేస్తే కూడా ఫోన్ కూడా కలం పరుస్తున్నది. మరి మండలంలో సమస్యలు, ఈ గ్రామాల్లో సమస్యలు ఎవరు చెప్పాలి? ఈ శాయంపేట మండలానికి రెగ్యులర్ ఎంపీడీఓ గారు నియమించాలి. ఎందుకంటే ఇక్కడ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఉన్నాడు, ఇక్కడ టైం కేటాయిస్తారు. ఇక్కడ రెగ్యులర్గా ఆత్మకూరు ఎంపీడీఓ ఇక్కడ శాయంపేట మండలానికి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఇక్కడ టైం కేటాయిస్తారు. కాబట్టి ఈ శాయంపేట మండలానికి రెగ్యులర్ ఎంపీడీఓ గారిని కేటాయించాలి. అంతేకాకుండా కూడా ఈ పెద్దగూడబాక గ్రామ పంచాయతీ కార్యదర్శి సస్పెండ్ అయ్యింది. ఎందుకంటే నీళ్ళ సమస్య బాగా ఉన్నది. గ్రామస్తులు దాదాపుగా 10-10 రోజులు వాటర్ రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారి గ్రామంలో ఉన్న సమస్య పరిష్కరించాలి. లేదంటే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎందుకంటే ఈ శాయంపేట మండలంలో అధికారులు బాగా నిర్లక్ష్యం ఉన్నారు. సమస్యలు చెప్తే పట్టించుకోలేరు. అసలు ఈ శాయంపేట మండలంలో ఈ ఎంపీడీఓ కార్యాలయంలో అసలు అధికారులు పనిచేస్తున్నారా, పనిచేస్తలేరా? అసలు వీరికి సమస్యల మీద అవగాహన ఉన్నదా? ఇన్నిసార్లు 15 రోజులు ఈ పెద్దగొడవ గ్రామంలో వాటర్ రాకపోతూ ఉంటే అసలు ఈ మండలంలో ఉన్నటువంటి అధికారులు ఏం చూస్తామని అడుగుతున్నాము. వీరు ఎవరైతే గ్రామంలో సమస్యపై నిర్లక్ష్యం ఉన్నారో, మండలంలో సమస్య ఎవరైతే నిర్లక్ష్యం ఉన్నారో ఆ అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి. వారు ఎంత పెద్ద స్థాయి అధికారి అయినా కూడా శాయంపేట మండలంలో అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. అంతా కూడా ఈ పెద్దగూడ గ్రామ పంచాయతీకి అతిపెద్ద గ్రామ పంచాయతీ మండల కేంద్రంలో ఆ గ్రామ పంచాయతీకి కార్యదర్శిగా పెడితే ఈరోజు పింఛన్లు ఇస్తలేరు. పింఛని వాటి బుక్లపై సంతకం పెడతారు. పింఛన్దారులు కూడా గత 4-5 రోజులు తిరిగిపోతున్నారు. ఆ కార్యదర్శి తోటి గ్రామంలో ఏం పర్లేదు మాకు, ఎలాంటి సమస్యలు ఆయన సేవలు కూడా మాకు చాలు, ఆ సేవలు మాకు అవసరం లేదు. గ్రామంలో స్థానిక వాటర్ సమస్య పరిష్కరించాలి, లేదన్న మాత్రం గ్రామస్తులతో పెద్ద ఎత్తున కూడా హన్మకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున కూడా ధర్నా చేస్తాము. ఈరోజు శాయంపేట మండల అధికారి హెచ్చరిస్తున్నాము. గ్రామ పంచాయతీ కార్యదర్శి మాకు అవసరం లేదు, ఆయనతో మాకు ఏం పని లేదు. ఈ వాటర్ సమస్య కనుక గ్రామంలో పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున కూడా కలెక్టర్ ముందు ఎస్ఎఫ్ఐ ఉద్యమం చేస్తాం హెచ్చరిస్తున్నాము. నా పేరు మంద శ్రీకాంత్, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి, ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా కార్యదర్శి.